హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఊహించిన శుభవార్త అయితే ఒకటి వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా annadatha sukhibhava పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరాన్ని ఇరవై వేల రూపాయలు ప్రతి ఎకరానికి గాని ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది కదండి. ఈ పథకానికి సంబంధించి తొలి విడతగా పదివేల రూపాయలు అయితే మీ యొక్క బ్యాంకుల్లో జమ చేయబోతున్నారనమాట. మరి ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎవరెవరికి పడతాయి, ఖాతాలో ఎప్పుడు జమ అవుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వేలకు పైగా రైతులకు అనర్హత వచ్చిందండి. మరి annadatha sukhibhava పథకానికి సంబంధించి అనర్హత అనేది మరి ఏ రైతులకు వచ్చింది, అనర్హత లిస్టు కూడా విడుదల చేయడం జరిగిందనమాట. ఎవరెవరికి అనర్హ అనర్హత వచ్చింది, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావాలి, ఆ డబ్బులు రావు, లిస్టులో పేరు వస్తే మనం ఏం చేయాలి అనే విషయాలు ఈ ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్ ద్వారా కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకుని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ ద్వారా మెసేజ్ అనేసి వస్తుందన్నమాట. దీంతోపాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్తే కనుక కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ బా పథకాల్లో భాగంగా రైతన్నలందరికీ కూడా annadatha sukhibhava పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే ఈ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని మనకి అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగిందండి. బడ్జెట్ని కూడా ఆమోదించడం జరిగిందనమాట. మనకైతే ఈ డబ్బులు విడుదల చేయడమే తరువాయి అనమాట అండి. అయితే ఈ నేపథ్యంలో చాలామంది రైతులకైతే అనర్హత వచ్చిందనమాట. దాదాపుగా రెండు లక్షలకు పైగా రైతులైతే మరి ఈ annadatha sukhibhava పథకం నుంచి తప్పించడం అయితే జరిగిందండి. వారికి అర్హత లేదు అన్న ఉద్దేశంతో తీసివేయడం అయితే జరిగిందనమాట. మరి ఇలా ఎందుకు తీసివేస్తున్నారు కూడా ఒకసారి తెలుసుకుందామండి. ఇదే పథకం మనకి annadatha sukhibhava పథకం రైతు భరోసా కింద గత ప్రభుత్వంలో ఉండేదన్నమాట. గత ప్రభుత్వంలో అయితే ప్రతి రైతుకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. అంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు మన అకౌంట్లో వేశారండి గత ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి, సన్న చిన్నకారు రైతులు, కౌలు భూములు సాగు చేసుకునే రైతులు కానివ్వండి, అటవీ భూములు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే ప్రతి ఎకరానికి ఇరవై వేల రూపాయల చొప్పున మీ అకౌంట్లో అయితే వేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి విధి విధానాలు కూడా అన్నీ జారీ చేయడం అయితే జరిగిందండి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ పదిహేడో విడత, పద్దెనిమిదో విడత ఇచ్చేసిందనమాట. ఆల్రెడీ రిలీజ్ చేయడం కూడా జరిగిపోయింది. అయితే ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రాబోతు రావాలండి. ఈ పంతొమ్మిదో విడత డబ్బులు కూడా వచ్చేస్తే కనుక మనకి ఈ సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఆరు వేల రూపాయలు కేంద్రం వాటా మనకి అకౌంట్లో వేసేసినట్టే అనమాట. అయితే ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కూడా మనకి ఈ డిసెంబర్ నెలలో వేసేయాలని చెప్పి కేంద్రం నుంచి తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. దీంతో పాటుగా ఏపీ గవర్నమెంట్ ఇవ్వవలసిన పద్నాలుగు వేల రూపాయలు కూడా దాని గురించి కూడా అప్డేట్ అయితే వస్తుందన్నమాట. మరి ఈ డబ్బులు మనకి పద్నాలుగు వేల రూపాయలు ఇంకా రాలేదు. చాలామంది రైతులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఏపీ గవర్నమెంట్ ఈ పద్నాలుగు వేలకి సంబంధించి తొలి విడతగా ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఎవరికైతే జెన్యున్గా వ్యవసాయం చేస్తారో వారికి మాత్రమే, అర్హత లేకపోతే మాత్రం ఇవ్వరండి. జెన్యున్గా వ్యవసాయం చేసుకునే వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే మీ అకౌంట్లో వేయటం అయితే జరుగుతుందండి. ఇప్పటికే అర్హులను గుర్తించే పనిలో అయితే ఉన్నారనమాట. ఎవరైతే ఆల్రెడీ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిపోయిందండి, జరిగిపోతూ ఉందన్నమాట. దీనికి సంబంధించి అనర్హత ఉన్న రైతులను అయితే తప్పించడం అయితే జరుగుతుంది. అనర్హతగా ఉన్న రైతులకైతే మరి ఈ డబ్బులు అయితే పడవన్నమాట. మనకి ఈ లిస్ట్ అనేది, అనర్హత ఉన్న రైతుల లిస్ట్ అనేది మనకి త్వరలో అయితే విడుదల కాబోతుంది. విడుదల అయిన తర్వాత అవి మీ రైతు భరోసా కేంద్రాల్లో మీకు డిస్ప్లే చేస్తారనమాట. మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అలాగే మరి ఇంకా ఎవరైనా కానీ అన్నదాత సుఖీభవ సంబంధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక రైతులు వెంటనే అప్లై చేసుకోండి. దీనికి మీకు కావాల్సిందల్లా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, దీంతో పాటుగా బ్యాంక్ అకౌంటు, అలాగే యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలండి. మీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింకప్ అయి చేసుకోవాలి. ఫోన్ నెంబర్ కూడా కరెక్ట్గా ఉండాలండి. ఫోన్ నెంబర్ ఆధార్ కార్డులో ఏ ఫో ఏ లింకప్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో మీరు బ్యాంక్ అకౌంట్కి కూడా అదే ఫోన్ నెంబర్ ఇవ్వాలన్నమాట. దీంతో పాటుగా ఈకేవైసీ, ఎంపీసీ లింకులు కూడా యాక్టివ్లో ఉంచుకోవాలండి. ఒకసారి యాక్టివ్లో ఉన్నాయో లేదో మరొకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మనకి పంటకి మీరు ఏ పంట వేసినా కానీ మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలన్నమాట. ఇలా చేయించుకోవటం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా నష్టం వస్తే కనుక మీకు ఎకరానికి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరానికి నష్టపరిహారం కింద ఇవ్వడం జరుగుతుందండి. దీంతో పాటుగా వ్యవసాయానికి సంబంధించి విత్తనాలు అవనివ్వండి, ఎరువులు అవనివ్వండి, మీకు సబ్సిడీ రూపంలో వస్తాయన్నమాట. అలాగే వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు, వాహనాలు కూడా మీరు సబ్సిడీలో తీసుకునే అవకాశం ఉంటుందండి, మీ యొక్క పంటని మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకున్నట్టయితే అనమాట. ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటుగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు దరఖాస్తులు చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే మీ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. కౌలు రైతులకైతే మీకు ఆర్సీ సీసీ కార్డు ఉంటుందండి. ఆర్సీ సీసీ కార్డుకి అప్లై చేసుకుని ఈ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు మీ రైతు యొక్క భూమి యజమాని యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ నెంబర్ ఉంటుంది కదండి, ఆ రెండు తీసుకోవాలి. దాంతోపాటుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు యొక్క రెండింటిని జత చేసి పెట్టుకున్నట్టయితే కనుక మీకు కౌలు రైతులకు సంబంధించి ఆర్సీసీసీ కార్డు వస్తుందన్నమాట. అప్పుడు మీరు దరఖాస్తులు ఈ ఆర్సీసీసీ కార్డుని జత చేసి అప్లై చేసుకుంటే మీరు ఎలిజిబిలిటీ సాధిస్తారు.
పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం కేవలం పేద రైతులకు మాత్రమేనండి.
ఎవరైతే రైతులు ఆర్సీసీసీ కార్డు పెట్టకుండా ఉంటారో వారికి కూడా అనర్హత అయితే ఉంటుందండి, వస్తుందన్నమాట. కంపల్సరీగా ఈ కార్డుని జత చేసి మీరు దరఖాస్తు అయితే చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక దీంతో పాటుగా మరి మరొక విషయం ఏంటంటే అండి, ఎవరికైతే ఐదు ఎకరాల లోపు పొలం ఉంటుందో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. ఐదు ఎకరాలు దాటి ఉన్న రైతులకు కూడా మరి ఈ డబ్బులు అయితే పడవన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకము సన్న చిన్నకారు రైతులకి, కౌలు రైతులకి, దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులను దృష్టిలో పెట్టుకుని. ఇదండి ఇవాళ వీడియో. మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.